అరవింద అయితే విక్కీకి కాల్ చేస్తుంది. కాల్ చేయగానే విక్రమాదిత్య అయితే అక్క ఎలా ఉన్నావు అక్క, బాగున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అరవింద్ అయితే రే విక్కీ నువ్వు ఎలా ఉన్నావురా, నేను బాగానే ఉన్నాను, పాప ఎలా ఉంది, నువ్వు అమ్మను బాగా చూసుకోరా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని విక్కీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో అరవింద్ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఆ రోజు మీ బావ పాపని ఎక్కడ చంపేస్తాడా అన్న భయంతో నేను పాపని కారులో పెట్టేశానురా, లేదంటే నీ చేతుల్లోనే స్వయంగా పెడుదును అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న విక్కీ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అరవింద ఫోన్ పెట్టేశాక విక్కీ అయితే తను ఇచ్చేసిన అనాథాశ్రమానికి అయితే పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక అక్కడ పెట్టిన పాపను చూసేసరికి పాప ఉండదు. ఉండకపోయేసరికి ఆయన్ని పిలిచి పాప ఎక్కడ, ఆ రోజు నేను తీసుకువచ్చాను కదండి అని చెప్పి అడిగితే ఆ పాపని వేరే అనాథాశ్రమానికి పంపించేశాం నాయన, ఇక మీద వాళ్ళు ఇక్కడికి రారు అని చెప్పి అంటాడు. అది విని విక్కీ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. Thanks for watching friends, please subscribe.